ఆదిలక్ష్మి, మరోసారి కొన్ని మాట్లాడుదాం. లక్ష్మి గారు, యేసుక్రీస్తు సంతోషం అంగీకరిస్తున్నారా? కష్టమైన బాధ అయినా శివరుతో నడుస్తారా? మంచిదండి. ఒప్పుకున్నారు కనుక ఆదిలక్ష్మి నిమిత్తం శారదా గారు ప్రార్థన చేయండి.
అమ్మాయి ఇక్కడ అమ్మాయి.
ప్రార్థన. అందరూ కళ్ళు మూసుకుందాం.
మహోన్నతుడా, సర్వత్రాలు నేను నువ్వే రక్షకుడు అని, నీలోనే పాప క్షమాపణని ప్రభా బిడ్డ నిన్ను అడిగి ఉండగా నేను పాపాల నుంచి విడిపించి నేను శుద్ధురాలుగా చేసావు తండ్రి. ఇదిగో నాయన లోకులందరికీ తెలిసిరాగున ప్రభా, నీ నామములో నేను బాప్తిసం తీసుకుంటూ ఉండగా ప్రభా బిడ్డను కనికరించండి ప్రభా. జీవిత కాలము ప్రభా నీకు నమ్మకస్తురాలుగా నిన్ను ఆరాధించేదిగా, నిన్ను స్తుతించేదిగా, నీ కొరకు నిలబడేదిగా బిడ్డ నిలబెట్టమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి.
మా సంఘం ఎదుట ప్రవేశ ఒప్పుకున్నారు కనుక తండ్రి, కుమారుడు బాప్తిస్తున్నాం తండ్రి.
జయశీలుడా మా యేసయ్యా, దీవించువాడా మెస్సయ్య. జయశీలుడా మా యేసయ్య, దీవించువాడా.